భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి సిపిఎం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కామ్రేడ్ జహాంగీర్ గారు, వేదికపై ఉన్న సిపిఎం నాయకులు, ఇక్కడ హాజరైనటువంటి ప్రజలు అందరికీ నమస్కారం. 13వ తేదీ జరిగే ఎన్నికల్లో సిపిఎం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జహాంగీర్ గారికి ఓటేయాలని, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కలిసి స్వయంగా విజ్ఞప్తి చేసేదానికోసమే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన నాకు, నా వెంట ఉన్న నాయకులందరికీ ఘన స్వాగతం పలికినటువంటి ఈ పట్టణ ప్రజానీకానికి సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికల్లో నిలబడ్డ పార్టీలు, అభ్యర్థుల గురించి చాలా విషయాలు మీకు ఇప్పటికే తెలుసు. కానీ ఒక విషయం మాత్రం మీ దృష్టికి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎన్నికలంటే 5 సంవత్సరాలకు ఒకసారి వస్తున్నాయి. వచ్చిన పార్టీలో ఏదో ఒక పార్టీ గెలుస్తుంది, మిగతా పార్టీలు ఓడిపోతాయి. గెలిచిన వాడు ఢిల్లీలో పార్లమెంట్కి వెళ్తాడు, ఓడిన వాడు ఇంటికి వెళ్తాడు. ప్రతి ఎన్నికలో ఇది మామూలే కదా అని చెప్పి అనుకోవచ్చు. కానీ వాస్తవంగా ఈ ఎన్నికల్లో ఏదో ఒక పార్టీ గెలవడం, ఇంకొక పార్టీ ఓడిపోవడం అనే సాధారణ ఎన్నికలు కాదు. గత 10 సంవత్సరాలుగా, అంటే 2 దఫాలుగా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు తిరిగి మూడోసారి కూడా అధికారంలోకి రావాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. పొరపాటున మోడీ గారు మళ్ళీ అధికారంలోకి వస్తే, బీజేపీ మళ్ళీ గెలిస్తే ఇంక ఈ దేశంలో ఎన్నికలు అనేవి ఉండకుండా, ప్రజాస్వామ్యం లేకుండా, లౌకిక తత్వం లేకుండా దేశం అంతా చిన్నాభిన్నమయ్యే పరిస్థితి ఉంటుందనేది మాత్రం మన ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ ఎన్నికలు సాదాసీదాగా జరుగుతున్న ఎన్నికలు కాదు. ఒక పార్టీ ఓడిపోవడం, ఇంకో పార్టీ గెలవడం అనే ఎన్నికలు కాదు. ఈ ఎన్నికల్లో జనం ఓడిపోవాలా గెలవాలనేది నిర్ణయించబడే ఎన్నికలు. భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉండాలా అక్కర్లేదా అని నిర్ణయించే ఎన్నికలు. భారతదేశంలో హిందూ, ముస్లింలు, సిక్కులు, క్రిస్టియన్లు, బౌద్ధులు, జైనులు, సర్వ మతాల వాళ్ళు ఐక్యంగా అన్నదమ్ముల్లాగా గత అనేక దశాబ్దాలుగా ఎట్లాగైతే జీవిస్తున్నారో అదే రకమైన సహజీవనం చేయాలా వద్దా అనేది నిర్ణయించే ఎన్నికలు ఇవి. అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అంతా బడా కార్పొరేట్ సంస్థలు దోచుకోవడానికి అవకాశం ఇవ్వాలా, లేక సాధారణ పేద ప్రజలకు అనుకూలమైన ప్రజానుకూల విధానాలు అమలు జరగాలని నిర్ణయించే ఎన్నికలు ఇవి. అంతేకాదు, మన ప్రీతమ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఏర్పడిన రాజ్యాంగ పరిషత్ ఈ దేశానికి ప్రసాదించినటువంటి రాజ్యాంగం, ఆ రాజ్యాంగం ఉండాలా లేక రాజ్యాంగాన్ని రద్దు చేసి కులధర్మం పాటించే మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా ప్రకటించే అవకాశం ఇవ్వాలా బీజేపీకి అనేది నిర్ణయించే ఎన్నికలుగా మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి ప్రమాదాలు ఉన్నాయి కాబట్టే ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో ఈ మతోన్మాద బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి సిపిఎం పార్టీ మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నది. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడు ఎదురెదురుగా ఉంటాయి, ప్రత్యర్థులుగా ఉంటాయి. కాంగ్రెస్ వర్గరీత్యా చూస్తే మనందరికీ శత్రువే. అయినా సరే ఈ దేశానికి పట్టిన ఒక బ్రహ్మరాక్షసిని బీజేపీని ఓడించే దానికోసం ఆ రకంగా ఎన్నో సంవత్సరాలుగా శత్రుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో కూడా కలిసి మిగతా 16 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయడానికి నిర్ణయించుకొని ఆ రకంగా పోటీలోకి దిగినటువంటి పార్టీ సిపిఎం పార్టీ. దేశంలో బీజేపీ ఓడిపోవాలంటే ఒక కమ్యూనిస్టులకు, ఏ ఒక్క పార్టీకో సాధ్యం కావట్లేదు కాబట్టి ఆ బీజేపీని ఓడించేదానికోసం అఖిల భారత స్థాయిలో 28 పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి, ఇండియా కూటమిగా ఏర్పడి బీజేపీని గద్దె దించే ప్రయత్నం చేస్తున్న విషయం మీరు గమనంలో తీసుకోవాలి.
అరే ఆగవే జరుగు.
రకరకాల సిద్ధాంతాలు, అనేక అభిప్రాయ భేదాలు ఉన్నటువంటి 28 పార్టీలు ఏకం కావడం అనే రహస్యం ఎందుకు అంటే, ఆ మహమ్మారి బీజేపీని ఓడించకపోతే తర్వాత ఏ ఒక్క పార్టీ కూడా మిగలదు దేశంలో. అసలు ప్రజాస్వామ్యం అనేదే మిగలకుండా పోతుంది. బీజేపీ వాళ్ళు చెప్తోంది ఏమని, ఈ దేశంలో హిందూ రాజ్యం స్థాపిస్తామని. హిందూ రాజ్యం అంటే ఏంటి? చాలామంది అనుకోవచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళని చాలామంది హిందువులమే. దేశంలో మొత్తం ప్రజల్లో కూడా అత్యధికులు అంటే 80% మంది హిందువులుగానే ఉన్నారు. బీజేపీ హిందూ రాజ్యం అనగానే చాలామంది అనుకుంటున్నారు, ఓహో హిందూ రాజ్యం అంటే మన రాజ్యమే కదా, హిందువుల రాజ్యం కదా, ముస్లింలు కాదు, సిక్కులు కాదు, ఇంక ఇతర మతస్థులు కాదు, హిందువులకి హక్కులు వచ్చే రాజ్యంగా హిందూ రాజ్యం ఉంటుందేమో అని చెప్పి కొంతమంది పొరపాటుగా అనుకుంటున్నారు. ఇది వాస్తవమా? కాదు. హిందూ రాజ్యం అంటే హిందువుల రాజ్యం కాదు. హిందూ రాజ్యం అంటే ఈ దేశంలో ఉన్న హిందువులు, అగ్రకులాలు, వాళ్ళల్లో కూడా అత్యధిక ధనవంతులైనటువంటి కార్పొరేట్ శక్తుల రాజ్యంగా ఉండే హిందువుల రాజ్యం తప్ప అది సామాన్య హిందువుల రాజ్యం కాదు. హిందువులంటే ఎవరు? హిందువులంటే బ్రాహ్మలు అనే అగ్రకులం దగ్గర నుంచి వైశ్యులు కానీ, లేక రాజులు కానీ, కమ్మారెడ్డి కానీ, యాదవ గౌడ కానీ, చాకలి మంగలు కానీ, కుమ్మరి కమ్మరి కానీ, ఇట్లాంటి సబ్బండ వర్గాలు, దళితులు, వాళ్ళలో హరిజ అంటే మాల కానీ, మాదిగ కానీ, డక్కలు కానీ, రకరకాల కులాలు, వీళ్ళందరూ హిందువులే కదా. వీళ్ళందరికీ సమానంగా హక్కులు ఇచ్చి, సమానంగా సంక్షేమం ఇచ్చి, వీళ్ళందరికీ సౌకర్యాలు కల్పించే రాజ్యమా హిందూ రాజ్యం అంటే?
బీజేపీ తీసుకొచ్చే హిందూ రాజ్యం ఆ రాజ్యం కాదు. ఇంకా పైగా బీజేపీ రాజ్యం వస్తే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బీసీలో ఉన్నటువంటి అనేక కులాలు ఉన్న కనీస హక్కులు కూడా కోల్పోయేటువంటి రాజ్యం ఉంది హిందూ రాజ్యం అంటే. ఇవాళ బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక సమాధానం చెప్పాలి. ఇందాకే మిత్రులు చెప్పారు, బూర నర్సయ్య గౌడ్ గారు బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారని. బూర నర్సయ్య అంటేనో లేకపోతే బీజేపీ నాయకులు అంటేనో వ్యక్తిగతంగా మాకేం శత్రుత్వం లేదు. కానీ సమస్య ఏంటంటే ఏ విధానానికి వీళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నారు? వాళ్ళు చెప్తున్నారట అక్కడక్కడ బీసీలు మేము బీసీలు కాబట్టి మాకు బీసీలకు ఓటేయాలని. మనం అర్థం చేసుకోవాల్సింది, బీజేపీ పార్టీ బీసీలకు సంక్షేమం చేసే విధానం ఉన్న పార్టీ అయినా? సూటిగా చెప్పాలంటే వాళ్ళు ఏం చెప్తున్నారు? సనాతన ధర్మాన్ని పాటిస్తాం, రాజ్యాంగాన్ని మారుస్తాం. మార్చి ఏం చేస్తారు? ఏ రాజ్యాంగాన్ని తీసుకొస్తారు? మనుధర్మాన్ని తీసుకొస్తారు. మనుధర్మం అంటే ఏంటి? మనుధర్మం అంటే కులధర్మం. అంటే పెద్ద కులం వాడికి పెద్ద న్యాయం, చిన్న కులం వాడికి అట్టడుగు ఉన్నవాడికి అణిచివేసే న్యాయం. ఇది మనుధర్మం చెప్పేది. చాకలి మంగలి గుడ్డలే ఉతుక్కోవాలి, లేదా క్షౌరాలే చేయాలి, మాదిగలు చెప్పులే కుట్టాలి, లేదా మాలలు ఇంకేదో చేసుకోవాలి, మేదర్లు బుట్టలే అల్లాలి, ఇట్లాంటి రకరకాల కుల సిద్ధాంతాలు ముందుకు తీసుకొచ్చే పార్టీ బీజేపీ పార్టీ. ఆ రకమైన సిద్ధాంతాలను మనుధర్మాన్ని అమలు జరపాలనే పార్టీ బీజేపీ పార్టీ. ఈ దేశంలో ఉన్న సకల రిజర్వేషన్లు తీసివేయాలని కోరుకునే పార్టీ బీజేపీ పార్టీ. ఇవాళ బీసీలు అంటున్నారు. నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీల సంక్షేమం గురించి వాళ్ళు ఆలోచిస్తే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి. ఈ దేశంలో బీసీలకు రిజర్వేషన్లు కావాలని కోరుతున్న పార్టీలు ఎర్ర జెండా పార్టీలు, సిపిఎం పార్టీలు అని మేము గుర్తు చేయదలుచుకున్నాను. నిజంగా బీజేపీ పార్టీకి బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీల రిజర్వేషన్లు సాధించదలుచుకుంటే ఏం చేయాలి బీసీలకు? సిపిఎం చెప్తోంది చాలా కాలం నుంచి, చాలా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా చెప్తున్నాయి, కులగణన చేపట్టాలి. మనం ఏదైనా ఒక ఇంటికి చుట్టం వచ్చాడు అనుకోండి, చుట్టం వస్తే భర్త పోయి ఇంట్లో భార్యకి చెప్తాడు, చుట్టాలు వచ్చారండి, చుట్టాలు వచ్చారమ్మా అన్నం వండు అని. వెంటనే భార్య ఏమడుగుతుంది? మొదటి ప్రశ్న ఏమేస్తుంది? ఎంతమంది ఉన్నారు అని అడుగుతుంది. ఎంతమంది ఉన్నారో తెలియకపోతే, ఎంతమంది చుట్టాలు వచ్చారో తెలియకపోతే ఎన్ని బియ్యం వేయాలో, ఎన్ని పప్పులు వండాలో, ఎన్ని కూరగాయలు వేయాలో లెక్క తెలియదు. బీసీలకు మేలు చేయాలి అని ఎవడు అనుకున్నా, అది కమ్యూనిస్టులు అనుకున్నా, కాంగ్రెస్ అనుకున్నా, బీఆర్ఎస్ అనుకున్నా, బీజేపీ అనుకున్నా, బీసీలకు న్యాయం చేయాలనుకునే పార్టీ వాళ్ళు ఉట్టిగా న్యాయం చేస్తామని మాట చెప్తే సరిపోదు. మా బీసీ వాడు నిలబడ్డాడు కాబట్టి మాకు ఓటేయండి అని అంటే సరిపోదు. చిత్తశుద్ధి ఉంటే, మనసులో నిజమైన కోరిక ఉంటే బీసీల లెక్క తేల్చే పని చేయాలి. అది అడుగుతున్న వాళ్ళ ప్రతిపక్ష పార్టీలు. జనాభా లెక్కలతో పాటు బీసీల్లో ఎవరెంతమంది ఉన్నారు, గౌడ్ ఎంతమంది, చాకలు ఎంతమంది, మంగలు ఎంతమంది, ఇట్లాంటి సబ్బండ బీసీ కులాలన్నింటినీ లెక్కలు తీయాలని అడుగుతున్నాం. ఆ లెక్కలు జనాభా లెక్కల్లో వస్తేనే ఆ లెక్కల ప్రకారమే రిజర్వేషన్లు పెట్టడానికి, అది ఉద్యోగాల్లో కానీ, చదువులో కానీ, ఇతర సంక్షేమ పథకాల్లో కానీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, వీటన్నింటిలో బీసీలకు కొన్ని హక్కులు రావాలంటే, రిజర్వేషన్ హక్కులు రావాలంటే, రాయితీలు రావాలంటే రిజర్వేషన్లు ఉండాలి. రిజర్వేషన్లు చేయాలంటే జనాభా లెక్కలు ఉండాలి. ఆ జనాభా లెక్కల్లో కుల లెక్కలు తీయాలి అని చెప్పి అన్ని పార్టీలు కోరుతుంటే బీజేపీ పార్టీ ఎందుకు కాలడ్డం వేస్తుంది? ఇది సమాధానం చెప్పకుండా బీజేపీ ఓటేమని అడిగేవాడు ఉంటే వాడు ఏం చేయాలో మీరు ఆలోచించాలని నేను కోరుతున్నాను. బీజేపీ వస్తే ఉన్న రిజర్వేషన్లు కూడా ఊడిపోతాయి. ఇప్పటికే ఆర్ఎస్ఎస్ నాయకులు స్పష్టంగా చెప్తున్నారు, ఈ వచ్చే ఎన్నికల తర్వాత రాజ్యాంగాన్ని సమీక్షించాలి అని చెప్తున్నారు, రిజర్వేషన్లు సమీక్షించాలని చెప్తున్నారు. అంటే రాజ్యాంగాన్ని తీసేస్తాం, రిజర్వేషన్లు పాతరేస్తాం అని చెప్పడం తప్ప ఇంకోటి కాదు. అందుకని రిజర్వేషన్లు పాతరేస్తామని చెప్పే బీజేపీకి పాతరేయటమే 2024 ఎన్నికల లక్ష్యంగా ఉండాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. రిజర్వేషన్ల విషయమే కాదు, ఇంకా అనేక విషయాల్లో బీజేపీ మోసం చేస్తోంది ప్రజల్ని. 10 సంవత్సరాల క్రితం 2014లో బీజేపీ ఎన్నికల క్యాంపెయిన్లో మోడీ గారు ఏం చెప్పాడు? మేము అధికారంలోకి వస్తే, నేను ప్రధానమంత్రి అయితే 2022 కల్లా భారతదేశంలో ఒక్కటంటే ఒక్కడు కూడా ఇల్లు లేని పేదవాడు ఉండడు అని చెప్పి స్పష్టంగా చెప్పాడు. అంటే 2022 నాటికల్లా మొత్తం భారతదేశంలో అందరికీ ఇల్లు కట్టిస్తాం కేంద్ర ప్రభుత్వం తరఫున అని చెప్పిన మాట మోడీ గారు చెప్పాడు.
ఇయ్యలే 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 సారు, ఇయ్యలే సారు,
2022 అయిపోయింది, 23 అయిపోయింది, 24లోకి వచ్చాం, ఎన్నికల్లోకి వచ్చాం. ఈ 10 సంవత్సరాలు ఎన్నిళ్ళు కట్టించాడు తెలంగాణలో? ఈ 10 సంవత్సరాలు భారతదేశంలో ఎన్నిళ్ళు కట్టించాడు?
ఇయ్యలే సారు.
ఒక్క ఇల్లు కూడా తెలంగాణకు బీజేపీ తరఫున వచ్చిన దాఖలా లేదు. అందుకని పేదవాడికి ఇల్లు కట్టిస్తాన్న వాగ్దానం భంగం అయిపోయింది. నిరుద్యోగ యువకులు ఉన్నారు, చాలా మంది యువకులు వాళ్ళ బీజేపీ అంటే కొంత మోజులో ఉన్నారు, అక్కడక్కడ కనపడుతున్న వాతావరణం. వీళ్ళందరూ ఒకసారి ఆలోచన చేయాలి. 10 ఏళ్ల కింద మోడీ గారు ఏం చెప్పాడు ఈ యువకులందరికీ? చాలా మంది మన పిల్లలందరూ కష్టపడి చదివి బిఏలు, ఎంఏలు, గ్రాడ్యుయేట్లు చేసి ఉద్యోగాలు దొరక అడ్డ మీద కూలీలుగా బతుకుతున్నారు. వీళ్ళందరికీ ఇచ్చిన వాగ్దానం ఏంటి? మేము కానీ అధికారంలోకి వస్తే బీజేపీ పార్టీ ఏటా 2 కోట్ల ఉద్యోగాలు చొప్పున ఇస్తామని చెప్పారు. ఏటా 2 కోట్లు అంటే ఇప్పటికి 10 సంవత్సరాలు గడిచిపోయింది. 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉద్యోగాలు రావాలి లెక్క ప్రకారం. 20 కోట్ల ఉద్యోగాలు రాలేదు కదా. కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయినట్టుగా కరోనా వచ్చి 2 కోట్ల ఉద్యోగాలు ఊడగొట్టేసింది మొత్తం భారతదేశంలో. ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోతుంటే నోరెళ్ళ పెట్టి చూస్తున్నారు బీజేపీ నాయకులు, మోడీ గారు, కేంద్ర నాయకులు అందరూ.
10 సంవత్సరాలు 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. అట్లాంటి ఉద్యోగాలు ఇవ్వలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వానికి మళ్ళీ మూడోసారి అధికారంలోకి ఇవ్వడానికి మనం ఓటేయచ్చా? యువకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో రైతాంగం ఉన్నారు, నానా కష్టాలు పడుతున్నారు. ఎండలో, వానలో, చలిలో వ్యవసాయం చేసి ఆరుగాలం కష్టపడి పంటలు పండిస్తే వాళ్ళకు సరైనటువంటి గిట్టుబాటు ధరలు లేవు, సరైన వ్యవసాయ విధానాలు లేవు, సరైన ఎరువుల విధానాలు కానీ లేదా క్రిమిసంహారక మందులు కానీ ఇంకా ఇతరత్ర సహాయాలు కానీ ఏమీ జరగడం లేదు. వానొచ్చినా, వరదొచ్చినా, కరువు వచ్చినా, లేక అకాల వర్షాలు వరదలు వచ్చి కొట్టుకుపోయినా నష్టపరిహారాలు కూడా ఇవ్వని పరిస్థితుంది. కానీ ఇదే మోడీ గారు బీజేపీ ఏం చెప్పారు 10 ఏళ్ల కింద? మేము అధికారంలోకి వస్తే రైతుల ఆదాయాన్ని 2022 నాటికి డబల్ చేస్తామని చెప్పారు. అంటే ఇప్పుడున్న ఆదాయం కంటే ప్రతి రైతుకు రెట్టింపు ఆదాయం చేస్తామని చెప్పారు. రెట్టింపు అయిందా? రెట్టింపు కాకపోగా కోరుకున్న గిట్టుబాటు ధర ఇవ్వనందుకు 2 ఏళ్ల కింద దేశవ్యాప్తంగా రైతులు తిరగబడి ఢిల్లీలో 760 మంది చచ్చిపోయేదాకా ధర్నాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రకమైన రైతు వ్యతిరేక విధానాలు అవలంబించిన పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి రైతాంగం కూడా వాళ్ళు వ్యతిరేకించి ఓటేయాల్సిన అవసరం, ఓడించాల్సిన అవసరం ఉంది. మహిళల గురించి ఎన్నో మాటలు చెప్పారు. బేటీ పడావ్ అన్నారు, బేటీ బచావ్ అన్నారు, మహిళల హక్కుల గురించి మాట్లాడారు, ఎన్నెన్నో కథలు చెప్పారు. కానీ మహిళలపైన అత్యాచారాలు, మానభంగాలు, హత్యలు గత 10 ఏళ్ల కాలంలో మోడీ ప్రభుత్వ కాలంలో జరిగిన హత్యలు ఇంకే ప్రభుత్వంలో కూడా జరగలేదు. పైగా ఈ మతోన్మాద ఛాందస బీజేపీ ప్రభుత్వం వాళ్ళు, బీజేపీ నాయకులు చాలా పెద్ద ఎత్తున మహిళలపైన అత్యాచారాలు వాళ్లే చేస్తున్నారు. ఇవాళ బీజేపీ నాయకులు ఎంతమంది జైళ్లలో ఉన్నారు మహిళలపైన అత్యాచారాల కేసుల్లో చూస్తే జైళ్లలో ఉన్న నాయకుల్లో 40% మంది బీజేపీ నాయకులు ఇట్లాంటి నేరాలు చేసిన వాళ్ళు ఉన్నారని పత్రికల్లో బాహాటంగా లెక్కలు వస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో షాబాను కేసులో, బిల్కిస్ బాను కేసులో ఎంత ఘోరంగా వ్యవహరించారని మనందరికీ తెలుసు. కాబట్టి మహిళలందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగ పరిషత్, రాజ్యాంగ సంస్థలను కూడా అణగదొక్కే పని బీజేపీ పార్టీ చేస్తోంది. ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఉంది. ఎలక్షన్ కమిషన్ అంటే ముగ్గురు కమిషనర్లు ఉంటారు. ఈ ముగ్గురు కమిషన్లు ఎవరు నిర్ణయించాలి? నిర్ణయించడానికి ఒక కమిటీ ఉంది. ఆ కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటాడు, ప్రధానమంత్రి ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు. అంటే ఇప్పుడున్న ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ, దాని నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు కలిసి ఆ జడ్జి, ఆ ఎలక్షన్ కమిషన్లో ఎవరు ఉండాలో నిర్ణయించాలి. కానీ ఈ మధ్య బీజేపీ పార్లమెంట్లో ఒక చట్టం చేసింది, మార్చేసింది రూల్. ఏమనంటే సుప్రీంకోర్టు జడ్జికి దీనికి సంబంధం లేదు, మరి ఎవరెవరు ఉండాలి? ముగ్గురు. ప్రధానమంత్రి ఉండాలి, కేంద్ర మంత్రివర్గంలో ఇంకొక మంత్రి ఉండాలి, కాంగ్రెస్లో ఉన్న ప్రతిపక్ష నాయకుడు ఉండాలి. అంటే ముగ్గురులో ఇద్దరు బీజేపీ వాళ్ళే ఉండాలి. ఇంక అప్పుడు ఎవరు నిర్ణయిస్తారు? ఈ ఎలక్షన్ వచ్చేదానికంటే ముందే సరిగ్గా 15 రోజుల ముందే ఇద్దరు కమిషనర్లు నిర్ణయించారు ఈ ముగ్గురు కలిసి. అంటే బీజేపీకి మడుగులొత్తే వాళ్ళు ఇద్దరు నిర్ణయించారు. ఈ రకంగా ఎలక్షన్ కమిషన్నే తొత్తడం చేసినటువంటి చరిత్ర బీజేపీ పార్టీ. సిబిఐ ఉంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంది, లేదా ఇంకా అనేక రకాల సంస్థలు ఉన్నాయి, కేంద్ర సంస్థలు. వీటన్నింటినీ కూడా బీజేపీ తన తాబేదారులుగా తయారు చేసుకున్నది, కాపలా కుక్కలాగా తయారు చేసుకున్నది ఈ సంస్థలన్నింటినీ. అంటే ప్రతిపక్ష నాయకుల మీద ఉసిగొల్పుతున్నారు. ఇవాళ కేరళ ముఖ్యమంత్రి మీద కేసులు పెట్టడానికి, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ చేయడానికి, లేదు ఇంకో అస్సాం ముఖ్యమంత్రి మీద కేసు పెట్టి జైల్లో పెట్టడానికి, ఆంధ్ర తెలంగాణలో కేసీఆర్ కుమార్తె మీద కేసు పెట్టి జైల్లో పెట్టడానికి, ఇట్లాంటి ప్రతిపక్ష నాయకులందరి మీద జైలు పెట్టారు, కేసులు పెట్టి జైల్లో పెట్టారు. వీళ్ళు తప్పు చేస్తే జైలు పెట్టొద్దని కానీ కేసులు పెట్టొద్దని కానీ సిపిఎం పార్టీ అడగట్లేదు. సిపిఎం పార్టీ అట్లా వాదించదు ఎప్పుడు. కానీ ప్రతిపక్షంలో ఉన్న నాయకులైతే ఒక న్యాయము, వాళ్ళే బీజేపీలో చేరితే మాత్రం ఇంకొక న్యాయం. ఈ రకమైనటువంటి న్యాయం మీరు ఆలోచిస్తున్నారు. ఈ రకమైనటువంటి రాజ్యాంగ సంస్థలు నిర్వీర్యం చేసే బీజేపీని వందబెట్టాల్సిన అవసరం ఉంది ఎన్నికల్లో అని చెప్పి మీ అందరికీ నేను స్పష్టంగా విజ్ఞప్తి చేస్తున్నాను. రాజకీయాల్ని తార్పిడి చేయడం బీజేపీ బాగా పరాకాష్ఠకు చేరింది దీంట్లో. అంటే ఎదుటి ప్రతిపక్షం ఉండకూడదు, పార్టీలన్నీ ఇంకొక పార్టీలోకి మారిపోవడం, ఏ పార్టీలో అధికారం ఉంటే ఆ పార్టీలోకి మారిపోవడం సంస్కృతి వాళ్ళ బాగా వచ్చింది. మనం చూసాం గతంలో తెలుగుదేశం పార్టీ అసలు ఎదురే లేదు దీనికి, ఇంకెన్నేళ్లు పరిపాలిస్తుందో అనుకున్నారు. అంత వెలుగెలిగింది తెలుగుదేశం పార్టీ, ఒక్కసారి ఓడిపోయింది. కథ మొత్తం అందులోంచి బయటకు వచ్చారు, జంపు అందరు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఉండగా వెలుగు వెలిగిపోయింది, అసలు ఎదురే లేదనుకున్నారు. అన్ని జిల్లాల్లో కాంగ్రెస్ వైపు చూశారు. అది ఓడిపోకనే మళ్ళీ టీఆర్ఎస్ వైపు పోయారు అందరూ, మొత్తం పార్టీ అంతా. ఇక టీఆర్ఎస్ వచ్చిన తర్వాత అన్ని పార్టీల నుంచి ఆఖరికి ఎర్రజెండా పార్టీలు ఎప్పుడు అలవాటు లేని వాళ్ళు కూడా అక్కడక్కడ పోయారు. వీళ్ళందరూ పోయి అసలు ఇంకా టీఆర్ఎస్ పార్టీకి ఎదురే లేదు, బీఆర్ఎస్ అయింది దేశం అంతా హస్తగతం అయిపోతుంది అని చెప్పారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఏమవుతుంది, అధికారం కోల్పోగానే మళ్ళీ బీఆర్ఎస్లో వాళ్ళందరూ కాంగ్రెస్లో పోతున్నారు. అంటే తెలుగుదేశం అధికారంలో ఉంటే తెలుగుదేశం పార్టీలోకి, వాళ్ళు ఓడిపోగానే గెలిచిన తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్లోకి, మళ్ళీ కాంగ్రెస్ ఓడిపోగానే కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ పోయినసారి ఎంత గెలిచారు, 26 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిస్తే దాంట్లో నలుగురు ఐదుగురు మిగిలారు, మొత్తం అందరూ టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నారు. మరి టీఆర్ఎస్ స్ట్రాంగ్గా ఉందా? టీఆర్ఎస్ పార్టీలో 39 మంది గెలిచారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు నాకు 20 మంది టచ్లో ఉన్నారు అంటున్నాడు. 20 మంది టచ్లో ఉన్నది నిజమో కాదో మనకి తెలియదు. కానీ రాజకీయాలు ఎట్లా తయారైతున్నాయని నేను చెప్తున్నాను, ఎవరిని సమర్థించట్లేదు, ఎవరిని విమర్శించడం లేదు.
39 మందిలో ఎంతమంది మిగులుతారో తెలియదు. టీఆర్ఎస్ పార్టీ బలహీనపడుతోంది. అనేక గ్రామాల్లో కింద నుంచి మొత్తం కాంగ్రెస్ పార్టీలో పోతున్నారు. కానీ ఇదంతా చూస్తే నాకేమనిపిస్తుంది అంటే, రేపు కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది, బీఆర్ఎస్ ఎన్ని గెలుస్తుంది, బీజేపీ ఎన్ని గెలుస్తుంది, ఈ లెక్క తర్వాత రేపు పొరపాటున బీజేపీ అధికారంలో రాకూడదని మనం అనుకుంటున్నాం, రాకూడదు అని అనుకుంటున్నాం, రాకూడదని మనం ప్రయత్నం చేస్తున్నాం. పొరపాటున బీజేపీ కానీ ఎక్కువ సీట్లు గెలిచి బీజేపీ అధికారంలోకి వస్తే మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన వాళ్ళందరూ కాంగ్రెస్లో ఉంటారా? 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అని అడుగుతున్నారు, చెప్తున్నారు. నేను చెప్తున్నా, మీరందరూ కాంగ్రెస్ నాయకులు వస్తే ఇంకో గ్యారంటీ అడగండి. 6 గ్యారంటీల సంగతి సరే, మీరు ఒకవేళ బీజేపీ గెలిస్తే మొత్తం మీరందరూ బీజేపీలకు పోరనే గ్యారంటీ ఏమైనా ఉందా అనే మాట అడగండి ముందు కాంగ్రెస్ నాయకుల్ని. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, రేవంత్ రెడ్డి గారి ప్రసంగాలు చూడండి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రసంగాలు చూడండి. ఈ ఇద్దరు ప్రసంగాల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఏం బాధలు పడుతున్నారు, ఈ బాధలు పరిష్కారం చేయడానికి కరెంట్ ఏంటి, నీళ్ళు ఏంటి, లేదు మోడీ ప్రభుత్వంలో ఈ 10 ఏళ్ళు ఏం చేశారు, ఏం చేయలేదు, ఈ చర్చ చేస్తున్నారా? వాస్తవంగా జరిగేది ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికల్లో దేశ ప్రభుత్వం గురించి చర్చ జరగాలి. గత 10 ఏళ్లుగా ఉన్న మోడీ ప్రభుత్వం యొక్క మంచి చెడ్డలు ఏంటో ప్రజలకు తెలియజెప్పాలి. వాళ్ళు చేయని పనులు ఏమంటే నిలదీసి అడగాలి. కానీ కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ ఈ పని చేస్తున్నారా? వాళ్ళిద్దరు ఏమన్నారు? కేసీఆర్ ఏమంటున్నాడు? ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడని ఈయన జోస్యం చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఏం జోస్యం చెప్తున్నాడు? కేసీఆర్ బీజేపీ అంతా కూడబలుకుంటున్నారు, కవితమ్మ కేసు కోసం లోపాయికారిగా మాట్లాడుకుంటున్నారు, లోపల లోపల వాళ్ళిద్దరు ఒకటే అని ఈయన అంటున్నాడు, వీళ్ళిద్దరు ఒకటే అని ఆయన అంటున్నాడు. నేను అంటున్నా వీళ్ళందరూ ఒకటేనని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ ఒకటే. వీళ్ళందరూ ఏ పార్టీ అధికారులకు వస్తే ఆ పార్టీ మరి అవకాశవాదులు తప్ప జనం తరఫున నిలబడే వాళ్ళు కాదు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా గెలిచినా ఓడినా ప్రజల వెంట నికరంగా నిలబడేది ఎర్ర జెండా పార్టీలే. ఆ రకంగా ప్రజల హక్కుల కోసం నిలబడి పోరాడుతున్న జెండాలే ఎర్ర జెండా పార్టీలు తప్ప ఇంకోటి కాదు. అట్లాంటి ఎర్ర జెండా పార్టీకి మనం ఓటేయాల్సింది. లేక రంగులు మార్చి పార్టీలు మార్చి అక్కడ అధికారం ఉంటే అక్కడ పంచడం చేయని అవకాశవాదులకు మనం ఓటేయాల్సింది. ఇది ఆలోచించాలి. ఆ రకంగా ఆలోచించినప్పుడు నియోజకవర్గంలో, భువనగిరి నియోజకవర్గంలో నికరంగా ప్రజల తరఫు నిలబడి పోరాడుతున్న ఎర్ర జెండా అభ్యర్థి జహంగీర్కే ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా జహంగీర్ అక్కడక్కడ ఒక మాట చెప్తున్నాడు, ఈ మధ్య పత్రికలు చూశాను నేను. ఏమనంటే, మిగతా వాళ్ళందరూ డబ్బులు పెడుతున్నారు, నా దగ్గర అయితే డబ్బులు లేవు, మా పార్టీ దగ్గర కూడా డబ్బులు లేవు అని.
నిజమే, జహంగీర్ దగ్గర డబ్బులు లేవు, పేదవాడే. కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కూడా పేదదే, డబ్బులు ఏమి లేవు, పెట్రోల్కి డబ్బులు లేక తిరుగుతున్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లో డబ్బు లేని సిపిఎం పార్టీకి ఎట్లా ఓటేయాలి? వాళ్ళు 2000 3000 ఇస్తారు కదా ప్రతి ఓటుకు అని కొంతమంది అనుకుంటున్నారు. ఇట్లా అనుకునే వాళ్ళందరికీ ఒక మాట చెప్పండి, వాళ్ళు ముష్టి 2000 3000 ఇస్తున్నారు, కానీ సిపిఎం పార్టీ చేసిన పోరాటం వల్ల ఎన్ని వందల వేల కోట్లు మీకు లాభం జరిగింది అనేది ఒకసారి ప్రజలందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 2006 సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కమ్యూనిస్టులు 63 మంది ఎంపీలు ఉన్నారు పార్లమెంట్లో. ఆనాడు 63 మంది పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్కి మద్దతు ఇవ్వకపోతే ఒక్క క్షణం కూడా గవర్నమెంట్లో నిలిచే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి లేదన్నాడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి. ఆనాడు సిపిఎం, సిపిఐ ఇతర వామపక్ష పార్టీల సభ్యులందరూ చెప్పింది అంటే, మీరు పేదవాళ్లకు ఉపాధి హామీ పథకం కింద ఏటా 100 రోజుల పని గ్యారంటీ ఇస్తే తప్ప, ఆ ఇచ్చిన పని రోజున వాళ్ళకు 150 నుంచి 200 రూపాయలు కూలీ ఇస్తే తప్ప మీ కాంగ్రెస్ గవర్నమెంట్కి మీ మద్దతు ఇవ్వం, మిమ్మల్ని కూలగొడతామని చెప్పి హెచ్చరిక చేసినటువంటి పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీలు. దాని ఫలితంగా వచ్చింది ఉపాధి హామీ చట్టం. 2006లో వచ్చిన ఉపాధి హామీ చట్టం ఎన్ని సంవత్సరాలుగా, 18 సంవత్సరాలుగా, 6 నుంచి వాళ్ళు 24 అంటే 18 సంవత్సరాలుగా ఉపాధి హామీ చట్టం అమలు జరుగుతోంది. ఎన్ని లక్షల మందికి 100 రోజుల పని వచ్చింది, ఒక్కొక్క పనికి ఎంత కూలి వచ్చింది, మొత్తం ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అవుతాయి, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఎర్ర జెండా పెట్టిన భిక్ష కాదా నేను అడుగుతున్నా. ఈ డబ్బులు లెక్కేయండి గ్రామాల్లో. అటవీ హక్కుల చట్టం కోసం పోరాడింది ఎర్ర జెండా. అటవీ హక్కుల చట్టం తీసుకొచ్చి సాగు చేస్తున్న పోడు భూములకు ప్రతి గిరిజన కుటుంబానికి 10 ఎకరాలు పట్టా ఇవ్వాలని డిమాండ్ చేసింది 63 మంది పార్లమెంట్ సభ్యులు ఢిల్లీలో. సిపిఎం, సిపిఐల ఒత్తిడితో ఆనాడు ఈ చట్టం వచ్చింది. ఈ చట్టం వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ గారు ఒక్క ఎకరం కూడా పంచలేదు పోయిన సంవత్సరం దాకా. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్ నుంచి భద్రాచలం దాకా రోడ్డు దిగ్బంధనాలు చేసి కేసీఆర్ పైన ఒత్తిడి చేసి మునుగోడు ఎన్నికల్లో కూడా ఉపయోగించుకొని ఆనాడు మనతో సవాసం చేయడానికి కేసీఆర్ వస్తే ముందు పోడు భూములకు పట్టాలు ఇస్తేనే నీకు ఓటేస్తాం మీ మునుగోడులో బీజేపీకి వ్యతిరేకంగా అని చెప్తే అప్పుడు 4 లక్షల ఎకరాల భూములకు పట్టాలు ఇచ్చాడు కేసీఆర్. 4 లక్షల ఎకరాల భూములు అంటే ఇప్పుడు ఎకరం ఎంత ఉందో మీకు తెలుసు, ఎక్కడ పట్టినా సరే 10-20 లక్షలకు తక్కువ లేదు ఎకరం. 4 లక్షల ఎకరాలు కనీసం 10 లక్షలు వేసుకున్నా సరే ఎన్ని లక్షల కోట్లు అవుతాయి. ఈ లక్షల కోట్లన్నీ ఎర్ర జెండా పెట్టిన పుణ్యం కాదా అని చెప్పి నేను అడుగుతున్న ప్రజలందరినీ. ఇన్ని లక్షల కోట్లు ఇప్పించిన ఎర్ర జెండా పార్టీ. అట్లాగే వ్యవసాయ కూలీల హక్కులు కానీ సిఐటియు ఉంది, ఎన్నో అసంఘటిత రంగ కార్మికులు, అంగన్వాడీలు, ఆశాలు వాళ్ళ జీతాలు పెంచడానికి ఎన్ని పోరాటాలు చేశాం తెలుగుదేశం నాటి నుంచి.
తెలుగుదేశం గుర్రాలతో దొక్కించిన చరిత్ర మనకు తెలుసు. అంగన్వాడీలు ఆనాడు పోరాడినటువంటి ఆ జెండా ఆధ్వర్యంలో ఎన్ని కూలీ రేట్లు పెరిగినాయి, ఎన్ని కార్మిక హక్కులు సాధించుకున్నాం, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు వీళ్ళందరికీ లాభం జరిగింది. ఇవన్నీ లెక్కేస్తే వీళ్ళు ముష్టి 300, 500 లేదా 3000, 4000 ఇస్తే, ఒక అరకాయ సారా ఇస్తే, బిర్యానీ పొట్లం ఇస్తే, 500 నోటు ఇస్తే దీంతో మేము ఏదో ఇచ్చామని కాదు, మీరు ఇచ్చిన దానికంటే 50 రెట్లు ఎక్కువ కూలీ హక్కుల కోసం లేదా రైతుల హక్కుల కోసం ఇచ్చిన పార్టీలు ఎర్ర జెండా పార్టీలు. ఈ ఓటు అడిగే హక్కు సిపిఎం పార్టీకే ఉంది. సిపిఎం పార్టీకి ఓటేయాల్సిన బాధ్యత ప్రజలకు ఉంది, లబ్ధి పొందిన ప్రజలకు ఉందని నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఈ రకమైన ఆలోచనలు చేసి రాబోయే కాలంలో మీరు చూస్తున్నారు, పార్లమెంట్లో అయినా అసెంబ్లీలో అయినా ఎవరు గెలిచారనేది కాదు, అక్కడ ఏం చేశారనేది సమస్య. గెలిచిన పార్లమెంట్ సభలు మేము గెలిచామంటున్నారు, గెలిచిన అసెంబ్లీ సభలు మేము గెలిచామంటున్నారు, సిపిఎం ఓడిపోతుంది అంటున్నారు, మేమే గెలుస్తున్నాం అంటున్నారు. గెలిచి మీరు ఏం చేశారని నేను అడుగుతున్నా. గెలిచిన మన పార్లమెంట్ సభ్యుడు పార్లమెంట్లో ఎప్పుడైనా సొంత కాళ్ళ మీద నిలబడి, అధ్యక్ష మా నియోజకవర్గం భువనగిరి నుంచి నీ ప్రశ్న అడుగుతున్నాను సమాధానం చెప్పు నిలదీసిన ధైర్యం దమ్మున్నోడు ఎవడన్నా మీకు కనపడ్డా ఇతర పార్టీల వాడు? ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఏనాడైనా నిలబడి మీకోసం కొట్లాడి మీకోసం హక్కుల కోసం నిలబడి అడిగినటువంటి ప్రశ్న ఏదైనా మీరు విన్నారా అని నేను అడుగుతున్నాను. అంటే చేతగాని దద్దమ్మలు గెలిస్తే ఎంత, గెలవకపోతే ఎంత, ఇంట్లో ఉంటేమి బయట ఉంటేమి ఏం ఉపయోగం? కానీ అదే కొట్లాడే చేతికి మీరు కర్రిస్తే, మేము ఒట్టి చేతులతో కొట్లాడుతున్నాం, పదవి ఉన్నా లేకపోయినా, ఎన్నికలు గెలిచినా గెలవకపోయినా కొట్లాడుతున్నాం, మా శక్తి కొద్దీ ఉట్టి చేతులతోటే కొట్లాడుతున్నాం. ఈ కొట్లాడుతున్న చేతికి కత్తిచ్చారనుకోండి, అది ఇంక ఎంత బలంగా కొట్లాడగలుగుతాం, ఎంత బలంగా కొట్లాడగలుగుతాం. అందుకే మేము అడుగుతున్నాం, ఈ కొట్లాడే చేతికి ఎంపీ పదవి ఇవ్వండి, ఈ కొట్లాడే చేతికి ఎమ్మెల్యే పదవి ఇవ్వండి, అప్పుడు మా సత్తా చూపిస్తాం, పార్లమెంట్ను గడగడలాడిస్తాం, బూర్జువా పార్టీని నిలదీసి అడుగుతాం, బోర్డులో చేసి ప్రజా హక్కులు సాధించేదానికోసం కృషి చేస్తాం. ఆ రకమైనటువంటి కృషి చేసే అవకాశం సిపిఎం పార్టీకి ఇవ్వాలి. భువనగిరి నియోజకవర్గంలో సిపిఎం పార్టీ అభ్యర్థిగా ఉన్న జహంగీర్ గారి గురించి ఆయన వ్యక్తిగతంగా చిన్ననాటి నుంచి కూడా ఎస్ఎఫ్ఐ కార్యకర్తగా, డివైఎఫ్ఐ కార్యకర్తగా, వివిధ ప్రజా సంఘాల కార్యకర్తగా, ఈనాడు అత్యున్నత సంస్థ అయినటువంటి సిపిఎం పార్టీలో రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, భువనగిరి జిల్లా పార్టీ కార్యదర్శిగా ఎంతో బాధ్యతగా పనిచేస్తున్నటువంటి స్వచ్ఛమైన చరిత్ర కలిగిన వాడు మన జహంగీర్ గారు. ఒక మాటలో చెప్పాలంటే ఆదర్శ కమ్యూనిస్ట్ ఎలా ఉంటాడంటే ఇదిగో జహంగీర్ అన్నలాగా ఉంటాడు అని చెప్పొచ్చు మనం. అట్లాంటి మనిషిని మనం గెలిపించుకుంటే, మనం ఓటిచ్చి పంపిస్తే, మద్దతు ఇస్తే అది ఒక స్వచ్ఛమైన రాజకీయాల గుర్తింపుగా ఉంటుంది. ఆ రకంగా జహంగీర్ గారి గుణగణాలను కానీ వ్యక్తిగత జీవితాన్ని కానీ గమనించి, కమ్యూనిస్ట్ పార్టీ రాజకీయాలను గుర్తించి ఈనాడు చేస్తున్న పోరాటాలకు మద్దతుగా భువనగిరి నియోజకవర్గంలో సిపిఎం పార్టీని గెలిపించాలని మేము కోరుతున్నాం. ఆ రకంగా గెలిపించేదానికి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో బలమైన ఉద్యమం, నరహరి భాష లాంటి త్యాగపురుషులు కన్నటువంటి గడ్డ ఇది. ఆనాటి నుంచి ఈనాటి దాకా పోరాట సంప్రదాయాలు ఉన్నటువంటి గడ్డ ఇది. ఆ సంప్రదాయాన్ని పుణికిపుచ్చుకున్న మీరు కార్యకర్తలుగా ఈ వచ్చే 4-5 రోజులు కష్టపడి ఎక్కువ ఓటు సాధించేదానికోసం కృషి చేయాల్సిందిగా సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు పెద్దలారా, నమస్కారం.